అలాగే పేతురును కూడా దేవుడు పిలిచాడు. దేనికి పిలిచాడు చూడండి, లూకా సువార్త 5వ అధ్యాయంలో 10వ వచనంలో.
అలాగున సీమోనుతో కూడా పాలువారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళందరూ కలిసి చేపలు పట్టడానికి వెళ్ళారండి. చేపలు పట్టడానికి వెళ్ళి వలలు వేసి వలలు వేసి రాత్రంతా వలలు వేశారు. ఒకసారి స్తోత్రం చెబుదామా? నిద్ర వచ్చిన వాళ్ళు చెప్పమన్నా. హల్లెలూయా. గట్టిగా చెబుదాం, మెలకు ఉన్న వాళ్ళు చెబుదాం, ఇంకా గట్టిగా అండి. హల్లెలూయా. చేపలు పడదామని వెళ్ళారు. రాత్రంతా వెళ్ళి వలలు వేశారంట. వలలు వేసినా ఒక్క చేప కూడా పడలేదండి, ఒక్క చేప కూడా పడలే. ఇప్పుడు పేతురికి సముద్రం మీద వెళ్ళిన అనుభవం ఉందా లేదా? ఉందా? చేపలు పట్టే అనుభవం, ఎక్కడ ఏ చేప దొరికిద్దో, ఎటు వల వేస్తే ఏం పడతాయో పేతురుకు తెలుసా లేదా? జాలర్లకు తెలిసిద్దా లేదా? యేసయ్య ఎవరు చెప్పండి? కార్పెంటరు. అంటే చెక్క పని చేసేవాడు. ఈ బల్ల ఇచ్చి బల్ల చేయమంటే చక్కగా బల్ల చేసిస్తాడు. స్తోత్రం కలుగును గాక. పేతురేమో జాలరి. రాత్రంతా వెళ్ళి శ్రమ పడినా కూడా చేపలు పడలేదు. ఇప్పుడు యేసయ్య అంటాడు, ధోనికి ధోని లోపలికి నడిపించండి, ఆ పక్క వల వేయమని చెప్తాడు. స్తోత్రం కలుగును గాక. వల వేయమంటే రాత్రంతా శ్రమ పడ్డాం, కానీ నీ మాట చొప్పున వల వేస్తున్నామని చెప్పి వల వేస్తే విస్తారమైన చేపలు పడ్డాయండి. వాళ్ళు పట్టలేనంత చేపలు పడ్డాయి. దేవుని మాటకు లోబడి ఆ వల వేసినందువలన ఎన్నో చేపలు పడ్డాయి. ఎమ్మటే పేతురు అంటాడు, నేను పాపాత్మున్నయ్యా, నేను పాపాత్ముణ్ణి, నన్ను వదిలిపో అంటాడు. యేసయ్య అంటాడు, నిన్ను మనుషులను పట్టు జాలరిగా నేను చేస్తాను. అసలు పేతురు జీవితం చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. అప్పటికప్పుడే తొందరపాటు అనమాట. అప్పటికప్పుడే తొందరపాటు, ఆవేశం. పడవ వెళ్తూ ఉంది. వెళ్తుంటే యేసయ్య సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. వీళ్ళంతా అందులో ఉన్నారు. మొదట ఏం చేశారు? అమ్మో భూతం భూతం అని చెప్పి భయపడ్డారు. తర్వాత యేసయ్యని అర్థమైన తర్వాత, ప్రభువా నేను కూడా నడవమంటావా నీళ్ళ మీద? ఏమంటాడు? ప్రభువా నేను కూడా నడవమంటాడు నీళ్ళ మీద అన్నాడు. సరే రమ్మంటాడు. రమ్మనగానే కాలు అలా పెట్టాడు, మోపాడు, చూశాడు, లోపలికి వెళ్ళట్లా కాలు. పర్లేదు నడవచ్చు అనుకున్నాడు. మళ్ళా రెండో కాలు తీసి పెట్టాడు నీళ్ళ మీద. స్తోత్రం కలుగును గాక. చిన్నగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాడండి. అడుగులు వేసుకుంటూ ఇక తనలో తను ఆనందపడుతున్నాడు. అబ్బా నేను కూడా యేసయ్యలాగా నీళ్ళ మీద నడుస్తున్నా అని ఆనందపడుతూ అడుగులు వేస్తూ అడుగులు వేస్తూ ఆ పక్క నుంచి అలలు వచ్చినాయి. అలలు వచ్చి గాలి రేగేసరికి భయం వేసింది. ఇక ఎప్పుడైతే అటువైపు చూశాడో ఎమ్మటే మునిగిపోవటం ప్రారంభించాడండి.
అంటే పేతురు జీవితంలో చూస్తే మనం కాసేపేమో స్థిరుడిగా కనబడతాడు, ఏదైనా సరే అంటాడు. కాసేపేమో చంచలత్వం కనబడింది. ఇట్లా పేతురు జీవితంలో చూస్తే నన్ను ప్రేమిస్తున్నావా సీమోను అంటే ఏమంటాడు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అంటాడు. 3 సార్లు అడిగినా కూడా ప్రేమిస్తున్నాను అంటాడు. ఇలా చంచలత్వము అస్థిరుడిగా ఉన్నటువంటి పేతురును దేవుడు పిలిచి ఆయన సంఘాన్ని కట్టేదానికి కృప చూపించారండి. పేతురుకు చదువు ఉందా ఏమండి? ఏం డిగ్రీ చేశాడు చెప్పండి? చదువుకున్నాడు ఏమన్నా? ఏమీ లేదు. ఆ చదువు లేనటువంటి, విద్య లేనటువంటి పామర్లు ఈరోజు మనకి లెటర్స్ రాస్తే ఆ లెటర్స్ని అర్థం చేసుకోవటానికి ఓపెన్ యూనివర్సిటీలు పెట్టారు ఇప్పుడు. స్తోత్రం కలుగును గాక. వాటిని అర్థం చేసుకోవటానికి ఏం చేశారు? పెద్ద పెద్ద సంస్థలు పెట్టి దాన్ని బాగా క్షుణ్ణించి రండి ధ్యానం చేసుకుందాం అని చెప్పేసి చేసే పరిస్థితి. వాళ్ళు ఎవరు అసలు? రాసిన వాళ్ళు ఎవరు? ఏ విద్య లేనటువంటి పామరులు పరిశుద్ధాత్మతో నింపబడి వాళ్ళు పలికిన మాటలు గ్రంథస్థమైన. స్తోత్రం కలుగును గాక.